చెప్పండి, పేరు?
బండారు సతీష్, వినోబానగరు, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం, తెలంగాణ స్టేట్. నేను ఫస్ట్ ఇండీరూట్స్ వేసాను.
ఫస్ట్ ఏం వేసారండి దాంట్లో మీరు? ఎన్ని బకెట్లు వేసారు?
ఎకరానికి వచ్చి రెండు బకెట్లు వేసుకున్నాను.
ఎన్ని ఎకరాలు మీది?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఏ అది IndiRoots వేసిన తర్వాత ఎన్ని రోజులకి Kriya Plus వేసారు?
పదిహేను రోజుల తర్వాత వేసాను.
పదిహేను రోజుల తర్వాత వేసారు.
పదిహేను రోజుల తర్వాత వేసాను.
అంటే IndiRoots ఎట్లా అనిపించింది మరి మీకు?
IndiRoots కూడా బాగుంది, చాలా బాగుంది.
అంటే అది వేయటం వల్ల ఏమొచ్చింది చెట్టు?
అది వేయటం వల్ల మాకు గ్రోతింగ్ ఉంది బాగా, సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి బాగా, చాలా ఏపుగా పెరుగుతుంది.
ఓకే ఓకే
ఇట్లా ఈ రకంగా ఉంది మాకైతే.
ఓకే, IndiRoots తర్వాత Kriya Plus పదిహేను రోజుల తర్వాత వేసారు కదా, పదిహేను రోజుల తర్వాత మీకు అది వేసిన తర్వాత ఎన్ని రోజులకి మీకు రిజల్ట్ అవపడుతుంది Kriya Plus వేయటం వల్ల?
వేసాము. మాకు ఆ పదిహేను రోజుల తర్వాత పడుతుంది దాని రిజల్ట్ కూడా, Kriya Plus result కూడా.
Kriya Plus result అంటే Kriya Plus వేయటం వల్ల మీకు చెట్టు యొక్క గ్రోత్ ఎట్లా ఉంది, రూట్ డెవలప్మెంట్ ఎట్లా?
గ్రోత్ బాగుంది, మంచి ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఇంకోటి ఎందుకంటే పూత కూడా బాగుండేది ఆ టైంలో. ఇప్పుడు ఏంటంటే నల్లి వాతావరణం వచ్చి కొద్దిగా ఇబ్బందిగా ఉంది మాకు.
అంటే ఇప్పుడు ఆ Kriya Plus వేయటం వల్ల కాయ కాయ క్వాలిటీ ఎలా ఉంది?
అంతకుముందు మాత్రం చాలా సూపర్గా ఉంది Kriya Plus కూడా. కాయ క్వాలిటీగా చూడండి, ఇక చూడండి ఎట్లుందో, ఇదిగోండి చూసుకోండి. మీరు కూడా వాడుకొని చూడండి ఒకసారి.
కాయలు క్వాలిటీ బాగున్నాయి,
కాయల క్వాలిటీ బాగుంది, ఇంకా చూసుకోండి.
దిగుబడి కూడా మంచిగానే వస్తుంది, పూతలు కూడా ఇంకా ఉన్నాయి, నల్లి ఉధృతి కూడా చాలా తక్కువ ఉంటుంది ప్రజెంట్.
ఇదిగోండి చూడండి, నాకు ఇక్కడికి వచ్చింది.